హాయ్ గైస్, మొన్న మేము రసం పొడి చేసుకున్నాము. ఎంతో రుచిగా ఉండే రసం పొడి అమ్మ బాగా చాలా బాగా చేస్తుంది. అన్ని పక్కా కొలతల ప్రకారం చెప్తానా. రెండు గ్లాసులు, ఈ పొడవు గ్లాస్ చూడండి, రెండు గ్లాసులు ధనియాలు తీసుకున్నాము. ఈ గ్లాస్తో ధనియాలు వేసేసుకొని, ఇది రాతి పువ్వు, ఇది కాల్ కేజీ తీసుకొచ్చుకున్న. ఇవి మరాఠీ మొగ్గలు, ఇవి ఒక వంద గ్రాముల పైనే ఉన్నాయండి. ఇది శనగపప్పు కూడా రెండు గ్లాసులు తీసుకున్నాము. చూడండి, రెండు గ్లాసులు పోసేసుకున్నాము. ఇంకా కందిపప్పు ఒక గ్లాసుకు కొద్దిగా తక్కువ వేసుకున్నాము, కందిపప్పు వేసేసుకున్నాము. తర్వాత వచ్చి జీలకర్ర ఒక హాఫ్ గ్లాస్ పైన వేసుకున్నాము. ఒక పది ఎండుమిర్చి, కొంచెమంతా కరివేపాకు, పచ్చిది కాదు కొద్దిగా ఎండబెట్టుకున్నాము. హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకున్నాము, హాఫ్ గ్లాసేనండి. ఇవి ఒక వంద గ్రాములండి. ఇవి మిరియాలు వంద గ్రాములు తీసుకొచ్చినాము, దీంట్లోకి సరిపోతాయి అని చెప్పేసి అన్నీ తీసేసుకొని ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అన్నీ వేయించుకోవాలి. కొంచెమంతా చెక్క వేసుకోండి, బాగుంటుంది. ఎక్కువ లేకుండా కొద్దిగా చెక్క వేసేసుకుంటే చాలా టేస్ట్గా వస్తుంది ఆడికి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా మరీ ఫుల్ ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మొత్తం అన్నీ వేయించి చల్లారిన తర్వాత అన్నీ నేను మిషన్ పట్టించుకొచ్చుకున్నానండి. ఇవన్నీ మొత్తం అవుతాయి కదా, మిక్సీలో ఎక్కడలే అని చెప్పేసి మిషన్కి పట్టించుకొచ్చినాము. చూడండి, ధనియాలు బియ్యము అన్నీ వేయించుకోవాల్సిందే. అన్నీ వేయించేసి జీలకర్ర సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేకుంటే అది తొందరగా మాడిపోతుంది. మాడిపోతే కనుక ఫ్లేవర్ అనేది పాడైపోతుంది, రసం పొడి ఫ్లేవరు. ఇలా బాగా వేయించుకొని అన్నీ ఇవి కూడా మరాఠీ మొగ్గలు కూడా. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచిగా ఉండే రసం పొడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. ఒకసారి చేసి పెట్టుకుంటే కనుక సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఇది ఇలాగే అమ్మ చేస్తూ ఉంటుంది, అందుకని చెప్పేసి మీకు కూడా ఈ వీడియో షేర్ చేస్తాను. చూడండి, ఇవన్నీ చల్లారబెట్టుకొని ఇలా మిక్సీ ఆడ గ్రైండర్ పట్టించుకొచ్చుకున్నాము మిషన్లో. పొడి చాలా స్మెల్ వస్తుంది. అందరికీ బాయ్.